హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మనకు టీఎస్పిఎస్సి, గౌరవ టీఎస్పిఎస్సి టీజీపీఎస్సి వాళ్ళు మనకేం చేసిందంటే గ్రూప్ 2 యొక్క జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ సిస్టాన్ని పెట్టడం జరిగింది. ఈ యొక్క జనరల్ ర్యాంకింగ్ సిస్టమ్ లోపల మనకు మెయిన్గా చూసినట్లయితే ఏం చేసిందంటే జనరల్ ర్యాంకింగ్ సిస్టమ్ ఇట్లా మనం ఓపెన్ చేయండి. టీఎస్పిఎస్సి వెబ్సైట్లో పోయి డైరెక్ట్ ఓపెన్ చేయొచ్చండి. ఇట్లా ఓపెన్ చేస్తే మనకు డౌన్లోడ్ అవుతుంది, మనం చూసుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లిక్ చేద్దాం, క్లిక్ చేసేతోటే వస్తుంది చూడండి. మనకు ఈ యొక్క జిఆర్ఎల్, ఈ జిఆర్ఎల్ సిస్టమ్ అనేది ఇట్లా మనం పీడిఎఫ్లో చూస్తే ఇట్లా వచ్చేస్తుంది. జిఆర్ఎల్ లోపల ఈ విధంగా పెట్టేసిందండి. మనకు notification 28/2022 general recruitment test general ranking list లోపల మనకు ఈ విధంగా వచ్చేసింది. ఈ పీడిఎఫ్ లోపల చూస్తే ఫస్ట్ జనరల్ ర్యాంక్ ఎంత, హాల్ టికెట్ నెంబర్, మొత్తం మార్క్స్ మనకి ఎంత అంటే 600కు హైయెస్ట్ 447. అయితే మనకు 447 నుండి 400 వరకు చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత 343, 340 to 400 మధ్యలో చాలామంది ఉన్నారు. కావున మనం ఒకసారి మీరు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మెయిన్గా చూసినట్లయితే మళ్ళీ కమ్యూనిటీ పరంగా చాలా బేస్ చేస్తుంది ఇలా కమ్యూనిటీ పరంగా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకు 447, 444, 439 ఇట్లా చూసుకుంటూ పోతే 400కి చాలా తక్కువ, మధ్యలో తక్కువ ఉన్నారు, చాలా తక్కువ పర్సన్స్ ఉండరు. నెక్స్ట్ వన్ చూస్తే 3982 ర్యాంక్ వరకు 396 వచ్చింది. అంటే ఇట్లా మనం చూసుకుంటూ పోతే మళ్ళీ కేటగిరీ బీసీ, బీసీలో OC, SC, ST, women category ఇట్లా మనం చూసుకుంటూ పోతే చాలా మంచి ఎఫెక్టివ్గా ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇట్లా చూడండి. తర్వాత జోన్ ఏంది, మల్టీ జోన్ ఏమవుతుంది, జోన్ ఏమవుతుంది, ఇవన్నీ మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. నాకంటే నేను కూడా రాసినండి, నావి కూడా కొద్దిగా అనుకున్న రేంజ్ కంటే మరి కొద్దిగా మార్క్స్ తక్కువే చేసినాయి. నాకు కూడా రిక్రూట్మెంట్ రావడం కష్టమే, ఎందుకంటే ర్యాంక్ కొద్దిగా లాంగ్ పోయింది. మీ యొక్క ర్యాంకింగ్ ఎంతవరకు ఉందో మీరు చెప్పే ప్రయత్నం చేయండి. ఇది కంపల్సరీ మీ జోన్ ఏంది, జోన్ ఫస్ట్ ఏంది అనేది మీరు చూసుకొని ఈ విధంగా చూడండి. ఒకవేళ కనుక మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెయిన్గా చూసినట్లయితే ఏం చేయండి అంటే మళ్ళీ యొక్క ఇందులో నుండి మళ్ళీ ఇక్కడ ఎందులో పోండి అంటే గ్రూప్ 2 సర్వీసెస్ మాస్టర్ కీ వెళ్ళాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. అక్కడ మీకు ఏది కావాలి, ఏం పేపర్ కావాలి, పేపర్ 1 కావన్నా మాస్టర్ కీ ఇట్లా వస్తుంది, కంపల్సరీ వచ్చేస్తుంది అంటది. మాస్టర్ కీ అంటే డైరెక్ట్ మనకు డౌన్లోడ్ అవుతుంది అంటది, చూసుకోవచ్చు, డైరెక్ట్ చూసుకోవచ్చు. లేకపోతే పేపర్ 2 కావాలా, paper 1 general studies and general abilities కావాలన్నా, paper 2 history polity and society కావాలన్నా, పేపర్ థర్డ్ మనకు ఏంటిదంటే ఎకనామీ డెవలప్మెంట్, అది ఫైనల్ కీ అన్నట్టు. అది అంటే ఇక్కడ మనకు master question paper with final key రెండు పేపర్లు కూడా ఉన్నాయి. Paper fourth master question paper ఉన్నది, ఫైనల్ కీ ఉంది. ఈ విధంగా మనం చూసుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఈ విధంగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మీకు ఇంకా క్లారిఫికేషన్ డౌట్ క్లియర్ కావాలంటే ఏం చేస్తారంటే ఓఎంఆర్ చూసుకోండి. మన యొక్క ఓఎంఆర్ ఇట్లా క్లిక్ చేస్తుంటే అప్పుడు టీఎస్పీఎస్సీ ఐడి ఎంత ఉన్నది, ఐడి కొట్టండి, hall ticket number, for example hall ticket number, date of birth కొట్టేసి క్యాప్చా ఎంటర్ చేస్తే అప్పుడు గెట్ డేట్ ఏమవుతుందంటే మీకు తప్పకుండా మీ యొక్క ఓఎంఆర్ షీట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇలా చూసుకొని మీకు ఏ విధంగా ఏ తప్పు మిస్టేక్ పెట్టినా ఏం జరిగింది, సరే మిస్టేక్స్ ఏం జరిగినా కూడా నాది మెయిన్గా 15,000 ర్యాంకు చిల్లర వచ్చింది. అంటే నాది ఎక్కువ నేను ఇదివరకు చదివిన ప్రీవియస్ రీసెంట్గా చదవాలి, ఇదివరకు ఒకసారి 2 సార్లు కోచింగ్ పోయినా కానీ సక్సెస్ కాలే. మధ్యలో ఎగ్జామ్ టైంలో నేను పర్సనల్ పనుల వల్ల సక్సెస్గా రాణించలేదు. ఇప్పటినైనా మనం ఇక నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ అందరూ కూడా అభ్యర్థులు ఎవరైతే సక్సెస్ఫుల్గా టాప్లో 400 పైన కానీ 350 ఎబో ఉంటే నేను కట్ ఆఫ్ కూడా మళ్ళీ ఒకటి చేస్తారు వీడియో. ఎవరైతే టాప్ 10లో ఆ టాప్ 100లో టాప్ 500 లోపు ఉన్నారో 1000 లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా విష్ you congratulations. తప్పకుండా మీకు రిక్రూట్మెంట్ రావాలని కోరుకుంటున్నాను. అంటే మళ్ళీ బేస్డ్ ఆన్ కేటగిరీ ఉంటుందండి. బేస్డ్ ఆన్ కేటగిరీ అంటే ఏంటిదంటే ఏముంటుంది బేస్డ్ ఆన్ కేటగిరీ అంటే ఓసీ కేటగిరీ అంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్లో ఓసీ వాళ్ళకి ఇంకా 10% ఉన్నది నయమే. బీసీలో బీసీఏ వాళ్ళకి కొద్దిగా ఫేవర్గా ఉంటుంది. మళ్ళీ female reservation, SC ST reservation based on cut off బట్టి ఉండాలి. మొత్తం మీద రేపటితోటి మనకు క్లారిఫై నేను ఒక పీడిఎఫ్ చూసి అనాలిసిస్ చేసి డిస్కస్ చేద్దాం. మీ యొక్క మార్క్స్ ఎంత ఉన్నా కూడా చెప్పండి. ఛాన్సెస్ ఉండి సక్సెస్ అయిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. ఒకవేళ తక్కువ మార్కులతోటి చాలా తక్కువగా దగ్గరికి వచ్చి మిస్ అయిన వాళ్ళకు బాధపడకండి. విష్ ఆల్ the best, మంచిగా చదవండి. మళ్ళీ మేలో గౌరవ ప్రభుత్వాన్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉందట. Thank you so much. Do like and subscribe my channel.